Good morning Shiva గారు. ఏంట్రా ఐడీలు చేంజ్ చేస్తున్నారు? కాకునూరి శివసాగర్ గారు ఉన్నారా ఎవరైనా? ఎవ్వరూ లేరబ్బా. శివ వాళ్ళ అక్క మాత్రమే ఉంది, ఎవ్వరూ లేరు. అక్క అది కాదు, రమ్య అని పేరు పెట్టావు కదా, రమ్య లేదు. ఎన్ని రోజులకు అక్క? శ్రీశైలం వెళ్ళా శివ, చుట్టాల వాళ్ళ ఊరు వెళ్ళి అటు నుంచి అటు శ్రీశైలం వెళ్ళా. ఎలా ఉన్నావు, తిన్నావా? మీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు? రమ్య లేపేసావా? ఆకాక్షిత పెట్టు శివ, సాగర్ ఆకాక్షిత అని పెట్టు, బాగుంటుంది ఐడి. మాటలైనా లైక్ కొడతావా? 5 numbers watching. తిన్నావా? ఏం తిన్నావు? హాయ్ అండి రాజు గారు, hi hi. Good afternoon friend, night call చేశారు కదా అక్క. నీకా? నీకు కాల్ చేసి నాకెలా తెలుసు శివ? 7 నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్స్ చేయండి. లైక్స్ రావడం లేదు శివ. లైక్ ఎక్కడ కొట్టావు శివ నువ్వు అసలు? 7 numbers watching.
ఎక్కిన బండి ఎక్కి. 13 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హాయ్ వీరామ్, good morning వీరామ్. టిఫిన్ చేసావా? 13 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అయ్యో! మ్యూట్ మ్యూట్ తీసేసా. ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అందుకే మ్యూట్ చేశా. తిన్నావా? నేను తిన్నా. ఎక్కడున్నావు? హాలిడేస్కి ఊరికి వెళ్ళావా? 9 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు కదా, కామెంట్ చేయొచ్చు కదా. హాయ్ బుజ్జి, హాయ్ సాహితి. చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చావు. హ్యాపీ న్యూ ఇయర్ బిలేటెడ్గా. జీ ఎలా ఉన్నావు? బాగున్నాను సాహితి, నువ్వెలా ఉన్నావు? పిల్లలు ఎలా ఉన్నారు? నేను తిన్నా. ఎక్కడున్నావు వీరా? Thank you Sahiti లైవ్లో జాయిన్ అయినందుకు. 23 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Happy new year Bujji. Thank you Sahithi. తిన్నావా? ఏం టిఫిన్ చేసావు? పిల్లలు ఎలా ఉన్నారు? కొత్త జిల్లా వచ్చినాయి. ఏ జిల్లా ఇప్పుడు మీది? పిల్లలు సూపర్ బుజ్జి. ఒక్కసారి పిక్ షేర్ చేయొచ్చు కదా, నేను కూడా చూస్తా. హైదరాబాద్ ఆఫీస్. ఊరు వెళ్తానన్నావు పండక్కి. 23 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. మార్కాపురం దోశ తిన్నాను బుజ్జి, ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తున్నా, నాకు పంపించు సాహితి. మార్కాపురం మదనపల్లి. మీ పేరు సిస్టర్? గాజుల ఆనంద్ గారు హాయ్. వనపర్తి నుంచి చూస్తున్నారా? Thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఆనంద్ గారు thank you so much for support చేస్తున్నందుకు. టిఫిన్ చేశారా? 24 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. మాది మార్కాపురం. మార్కాపురమా? ఓయ్, మొన్న ప్రకాశం డిస్టిక్ చెప్పావు, నెల్లూరు దగ్గర చెప్పావు కదా వీరా.
నీకోసం.
ఇప్పుడు మారిందిగా. ఇప్పుడు మారిందా? నువ్వు మార్కాపురం కింద ఎందుకు వస్తావు? నెల్లూరు కదా చెప్పింది.
హలో! ఆ! ఇప్పుడు ఫోన్ చేశారు కదండీ!
20 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి.
ఆ! ఆ! సార్ చెప్పండి. ఆ! వచ్చాం, వచ్చాం. షాప్‌లోనే ఉన్నాం. ఆ! తీసాం.
ఏంది మెసేజ్లు రావటంలా?
ఏదైనా పర్లా. పెరుగుతూ వస్తే ఇంకా మంచిది. మనం టెస్ట్ చేస్తాం.
21 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు.
హ్మ్.
ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా హైడ్లో ఉండకపోతే.
హ్మ్. హ్మ్. ఆ!
ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.
ఆ! తీసాం.
60 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మాక్సిమం మనం కూడా టెస్ట్ చేస్తాము.
కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇబ్బందేం ఉండదు.
వీరా ఉన్నావా?
ఆ!
మెసేజ్లు రావడం లేదా?
ఆ! రమ్మనండి ఎలాగో.
Hello, hi, looking so cute.
ఆ! సరే.
60 numbers live చూస్తున్నారు. ఎవరు?
మీ అక్క పిన్ని.
మా పిన్ని ఎవరు? I am from Singapore.
చిన్న పిన్ని.
Thank you so much.
ముద్దుల పిన్ని. బ్రాడీపేట ముద్దుల పిన్ని.
60 numbers live చూస్తున్నారు.
ఏం లేదు.
మీ నేమ్ అండి?
ఏం లేదు.
60 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్స్ చేయండి అండి. లైక్స్ చేయండి, కామెంట్ చేయండి. సో నాకు లైవ్ 24 అవర్స్ అని చూపిస్తుందా? అదేంటి వీరా? ఒకసారి చూడయ్యా. 24 అవర్స్ అని చూపించడం ఏంటి? 16 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. కామెంట్ చేయండి, లైక్స్ చేయండి. ఎవరు సమ్మ పిన్ని?
మీ ముద్దుల పిన్ని.
ఏ చెప్పు.
మీ ముద్దుల పిన్ని ఎవరు?
మా చిన్నమ్మ.
ఎంత దానికి మించి ఇంకెవరున్నారు?
లైవ్ ఆన్ అవ్వడం లేదు నాది. నీది ఆన్ అవ్వడం లేదా? ఓహో, అప్లై చేసావా? ఎవరు? కన్నీలావా?
కల్లోడు కాదు వస్తారు.
28 నెంబర్స్ చూస్తున్నారు. 24 అవర్స్ చూపిస్తుందా? అంతకుముందు లైవ్ చేసావా? ఇప్పుడు అప్లై చేసావా? అప్లై చేసి 24 అవర్స్ చూపిస్తుంది.
13 మెంబర్స్ ఉన్నారు. ఈ శివ ఎక్కడికి పోయాడు? ఫస్ట్ టైమా? అంతే, 24 అవర్స్ తర్వాత ఓపెన్ అయిపోయింది ఆటోమేటిక్గా. 18 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. కామెంట్ చేయొచ్చు కదా హైడ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ చేయండి అబ్బా. 18 మెంబర్స్ చూస్తున్నారు. 14 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. కామెంట్స్ రావడం లేదు. ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్స్ చేయండి. 14 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేయండి. 15 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. 12 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. కామెంట్ చేయొచ్చు కదా. హైడ్లో ఉండి లైవ్ చూస్తే మీరు ఎలా చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారని తెలియదు కదా. ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా. 12 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా. లైవ్ చూసే వాళ్ళు హైడ్లో ఉండి లైవ్ చూస్తున్నారు. 18 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు.
కామెంట్స్ రావడంలా.
హలో,
6 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. కామెంట్స్ చేయండి.
లైవ్లో ఉన్నా. ఎద్దులు వస్తున్నాయి. ఏం ఎద్దులు వస్తున్నాయి? ఆ, ఆ, ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేశారు.
9 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు కదా, కామెంట్ చేయండి.
నాకు ఫోన్ చేశారు. వస్తారంట.